मान <laughs> <laughs> రాజా ప్రత్యక్ష దేవత ఇలాద యజమాని ఎంచ సరియుల్లే అర్జన ఇల్ బాకీ సరియువే ఊర్ద అరస సరి ఉల్లే సరియూపు ఈ ఆడత మేన యజమానికే తూపుడేనా మరేనా హండేనాడుకేనా హాజర మేనా ಅಂಜನ ಹಿರಿಯಕ್ಕನ ಚಾಳಿ ಮನೆ ಬಂದಿಗೆಲ್ಲಾದೇನು ಈರಿಗೆ ಇನ್ನು ಮಾತ್ರ ಬಳಕೆ ಹೆಚ್ಚ ರೀತಿ ನಾಡು ಪೊರಲು ಅಂದ್ರೆ ಈ ಉದಯಪುರ ಅಂದ ಕಣ್ಣು ತೋಚ ಸ್ವರ್ಗ ಅಂದ ಜನಕೊಂಡ ಬಂದ ಅವನ ಆಡಳಿತದ ಫಲ ಇದ್ದ ಗೊತ್ತಂಬಿನಿ ಜೀವಿಗೆ ಗಂಡುಳ್ಳಿ ಮುಂಚಿ ಮಾತ್ರ ಉಂಡು ಅಂಗಡಿ ಅವು ಕಜಿಡಾ ಬುಡ್ದೇ ಬಾಯಿ ಬಾಂಡವ ಅನ್ ಮಾತಾ ಕರತ್ತದು ಒಂದು ಪಾಕ ಮಲ್ಪ ಪಾಕ ಮಲ್ತದು ಅವು ಎಷ್ಟು ರುಚಿ ಬರ್ತಾ ಅನ್ ಮಲ್ಪಡು ನನ್ನ ಅನುಭವ ಅನುಭವದ ಮೂಲಕ ರುಚಿ ಬರ್ತು ಅಂತ ಆಡಳಿತ ಬರ್ತ ಪಾಕ ಮಲ್ಪರು ನೀರೈನ ಕೊಡವರು ತುಂಬ ಬರ್ತಾರೆ ಹತ್ರ ಈ ಜನಮಾನಿಯ ಮಾತ್ರ ಈತ ಸಂತೋಷ ಒಂದೇ ಒಂದು ಊರುಡು ಓಲೇ ತುಳು ನನ ಈ ಆಡಳಿತ ನಾಡ గొట్టి కండోలు ఇచ్చి కొట్టే దారెలిచ్చి గొడ్డు పెట్టాలి అంతే రోగ రోజున జనమాన్య ఆ దేవస్థానం నిత్య నడవలి పొర్రుడు నడుస్తూ హప్ప హా హరిక్రులు ఆచార్య వద్దరు మూటి మూటి సత్తి ముందు కన్ను తెలుపు చుక్కు చేరి అంత మాంద్య కళ్ళు ఉన్న పుణ్యనకులు ఇచ్చేరి అనాథ జోకులు ఇచ్చేరి வாக்கிணி அச்சரேந்திர பெரிய பத்திய போல ஆய ஜீவன சரியாக అవే రీతి పాటలు దుఃఖాడు ఆయన జీవను నన్నులేదు పాట ఇంకనే బతిపడు దుఃఖ్యాత్మ ఏ పద మనసు దుఃఖ పట్టుకున్నారు దీని బోడీ దుఃఖత చాయ్ అయితే ఈ గంధాడు దూడ మరిపాడు దానినే బాడు అవు పరిమాణ వాసనంద అవే రీతి కొన్ని వజ్ర కేసార్ ఇంత మోనెందు తగ్గందుక ఉన్నారు అయ్యా ఆధార స్తంభ తిస్తున్నారు ఈ గదే శండ मत कंदे मत असां बुधी पाणी